Hi founders, మన జెస్సీ సార్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీ అందరి కోసం. Good evening all onpassive family members. ఈరోజు మన జశ్వంత్ జెస్సీ గారు ఒక ముఖ్యమైన వీడియోను మన గురించి చేయడం జరిగింది. టాపిక్ వస్తే we are very close to our success and our freedom. Jaswanth Jessy గారు మాట్లాడుతూ, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరియు మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తోంది. మనందరం కూడా ఒక వ్యక్తిని నమ్మి ఇప్పటి వరకు మనం చేరుకున్నాం. మన యాష్ గారు ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనం ఏ ఫేస్, ఫేస్ అంటే ఇక్కడ దశ అనే అర్థం, ఏ దశ కోసం అయితే నిరీక్షిస్తూ ఉన్నామో ఆ ఫేస్లోనికి మనమందరం ప్రవేశించాము. అదే సెప్టెంబర్ మంత్, మన ఆఖరి ఫేస్. ఇది గుర్తించాలి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సెప్టెంబర్ నెల నెల నెలాఖరు కల్లా, అంటే మరికొన్ని రోజులలో మన అప్డేటెడ్ oes లైవ్లోకి రాబోతోంది. అంటే త్రీ డి ఫుల్ వర్షన్. అందులో ముఖ్యంగా దేనిని అయితే మనం చూడాలని తాపత్రయం పడుతున్నామో దానిని చూడబోతున్నాం. యాష్ గారు ప్రతిదీ కూడా చాలా స్పష్టంగా చెప్తారు. దానిని కొంతమంది తప్పుగా అర్థం చేసుకుని తప్పుడు వీడియోస్ చేసి మన ఫౌండర్స్ను చాలా నిరాశకు గురి చేస్తున్నారు. ఇది వరకు ఎంతమంది ఫౌండర్స్ అయితే నెగటివ్గా ఉన్నారో వారికంటే చాలా ఎక్కువ మంది ఫౌండర్స్ ఇప్పుడు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం అందరం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ చూసినా చాలామంది ఫౌండర్స్ హ్యాపీగా చాలా ఎంజాయ్మెంట్గా ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ మనోభావాల్ని వ్యక్తీకరిస్తున్నారు. మనం అన్ని చూడొచ్చు. ఎందుకంటే వారు ప్రాసెస్ గురించి అర్థం చేసుకుంటున్నారని అర్థం. ఒక ఉదాహరణ ఏంటంటే, ఏదైనా కంపెనీకి సంబంధించిన వెబ్సైట్ కనుక ఆగిపోతే చాలామంది కంగారు పడిపోతారు. కానీ మన కంపెనీలో ఉన్న పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది ఫౌండర్లు చాలా ఓపికతో onpassive మీద నమ్మకంతో ఉన్నందుకు మీకందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మన ఓపికకు తగినటువంటి ప్రతిఫలం చాలా అంటే చాలా త్వరగా మనం స్వీకరించబోతున్నాం. ఇది గ్రహించాలి. We have a golden days ahead. We are so in it to win it. It's a future of internet. It's a done deal project. జై onpassive, జై భారత్.